క్రీస్తు నామమున మరొకసారి మీకు అందరికీ నేను శుభములు తెలియజేస్తున్నాను ప్రియ దేవులారా. మళ్ళీ ఈరోజు వాక్య ధ్యానము రెండో కొరింథీ పత్రిక ఏడో అధ్యాయము పదో వచనం చూసుకుంటే దేవులారా, దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసును కలుగజేయును. దేవునికి స్తోత్రం దేవులారా. దైవ చిత్తానుసార దుఃఖము ప్రియ దేవులారా, ఏంది దైవ చిత్తానుసార దుఃఖం అంటే దేవులారా, మనం పాపం చేసి దేవునికి ఆయాసకరంగా జీవించి శ్రమలు కొని తెచ్చుకొని ఆపదలు పడి అపాయం కొని తెచ్చుకొని ఇరుకున పడి తప్పు తెలుసుకొని ఎప్పుడైతే దేవుడారా మన పశ్చాత్తపడి దేవుని సన్నిధికి వచ్చి మనం ప్రలాపించినప్పుడు, ప్రాధేయపడినప్పుడు, ఆయన సన్నిధిలో సాగిలపడి కన్నీరు గార్చి దేవునికి మొరపెట్టినప్పుడు, తప్పు క్షమించమని దేవునికి వేడుకొన్నప్పుడు దేవులారా, అది దైవ చిత్తానుసార దుఃఖం దేవులారా. రెండు దుఃఖాలు ఉంటాయి దేవులారా. ఒకటేమో దైవ చిత్తానుసార దుఃఖము, రెండోదేమో లోక సంబంధమైన దుఃఖము. లోక సంబంధ దుఃఖం అంటే దేవులారా, మరి లోకంలో మనం జీవిస్తూ మనము అప్పులు చేయడం కావచ్చు, అనవసరమైన అప్పులు చేయడం కావచ్చు, లేక వ్యభిచారం చేయడం కావచ్చు, అక్రమంగా జీవించడం కావచ్చు, దొంగతనం చేయడం కావచ్చు, నరహత్య చేయడం కావచ్చు, మరి మరి ఇంకా అనేకమైన దేవుళ్ళ లోక సంబంధమై ఏం జరుగుతుంది, దానివల్ల మన దుఃఖం వస్తుంది. వస్తా లేదా? ఎస్. దొంగ దొంగతనం చేస్తే పట్టుబడితే ఏమవుతుంది, పోలీసు వాళ్ళు పట్టుకెళ్ళి జైల్లో పడేస్తారు. అప్పుడు వాడు దుఃఖిస్తుంటాడు, అంతే కదా. నరహత్య చేయొద్దని దేవుడు చెప్తున్నాడు. ఒకవేళ హత్య చేస్తే ఏం చేస్తాడు, అది జైల్లో వేస్తాడు. అక్కడ జైల్లో కటకటాల వెనకాల అతని దుఃఖపడుతుంటాడు. అదేంది? లోక సంబంధ దుఃఖం, అంతే కదా దేవులారా. అదేవిధంగా వ్యభిచారులు, అక్రమంగా జీవించేవారు, వారు కూడా చేసిన తప్పిదాన్ని బట్టి పశ్చాత్తాపడుతుంటారు, అయితే దుఃఖపడుతుంటారు కదా, జైల్లో పడి నానా బాధలు పడుతుంటారు. అయితే ఏంది అది? లోక సంబంధమైన దుఃఖం దేవులారా. రెండు దుఃఖాలు. అయితే దైవ చిత్తానుసార దుఃఖం ఏం చేస్తుండే దేవులారా, ఒక వ్యక్తి కంట మారు మనసు కలగజేస్తుంట. దేవునికి స్తోత్రం చెప్పండి. ఇంత అద్భుతమైన మాట కదా. ఇక్కడ చూడండి పదవచనంలో, దైవ చిత్తానుసార ముఖ దుఃఖము రక్షణార్థమైన మారు మనసు కలగజేస్తుంట. చూడండి, ఇంకా కొంచెం వివరంగా తెలుసుకుందాము. పదకొండవ వచనంలో, మీరు దేవుని చిత్త ప్రకారం పొందిన ఈ దుఃఖము ఎట్టి జాగ్రత్తను, ఎట్టి దోష నివారణకైనను, ప్రతివాదము, ఎట్టి ఆగ్రహము, ఎట్టి భయము, ఎట్టి అభిలాషను, ఎట్టి ఆసక్తిని, ఎట్టి ప్రతిదండను మీలో పుట్టించను చూడుడి.
ఈ కార్యం గురించి సమస్త విషయంలో మీరు నిర్దోషులై ఉన్నారని రుజువు పరుచుకొంటిని పరుచుకొంటిరి. దేవునికి స్తోత్రం దేవులారా. కాబట్టి దైవ చిత్తానుసార దుఃఖం వల్ల ఏమవుతుంది దేవులారా? మనము నిర్దోషులుగా మారిపోతుంది దేవులారా. లేఖనాలు సెలవిస్తున్నాయి కదా, మరి యెహోవా ద్వారా నిర్దోషిగా ఎంచినవాడు ధన్యుడంట. ఎవరా ఎవరా వ్యక్తి? యెహోవా ద్వారా అంటే దేవుని సన్నిధిలో తప్పు ఒప్పుకొని విడిచిపెట్టేవాడు దేవుని కనికరం పొందుకుంటాడంట. కాబట్టి తన అతిక్రమకు పరిహారం పొందినవాడు ధన్యుడు అని లేఖనాలు సెలవిస్తున్నాయి. కాబట్టి కాబట్టి దేవులారా, మన దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడి దేవుని సన్నిధిలో కనికరంకు వేడుకున్నప్పుడు ఏం చేస్తాడు దేవుడు? మనల్ని మన పాపల్ని కొట్టివేసి ఏం చేస్తాడు? మన నిర్దోషిగా మార్చేస్తాడు. కాబట్టి దేవులారా, దైవ చిత్తం దుఃఖం ఏం చేస్తుంది? ఒక వ్యక్తికి మారు మనసు కలిగిస్తుంది, ఆ వ్యక్తికి ఒక నిర్దోషిగా మార్చేస్తుంది. ఇంకొక మాట, ఏడో అధ్యాయం తొమ్మిదో వచనం, మీరు దుఃఖపడితిరి సంతోషించలేదు కానీ మీరు దుఃఖపడి మారు మనసు పొందితిరి. అపోస్తలుడైన పౌలు చెప్తున్న మాట దేవులారా. ఇవన్నీ మాసిదోనియా సంఘంలో జరిగిన సంఘటనలు దేవులారా. వారితో దేవుడు అపోస్తలుడైన పౌలు చెప్తున్న మాట ఏమంటున్నా అంటే, మీరు దుఃఖపడితిరి సంతోషించలేదు కానీ దుఃఖపడి మారు మనసు పొందుతారని ఇప్పుడు సంతోషించున్నాను. ఏలే అనగా ఏ విషయంలో నేను మా వల్ల మీకు నష్టపొందుటకైనా దైవ చిత్తానుసారంగా మీరు దుఃఖపడితిరి. దేవునికి స్తోత్రం. దైవ చిత్తానుసారంగా మీరు అంటే మీ తప్పు మీరు తెలుసుకొని ఏం చేశారు? దైవ చిత్తాన్ని దుఃఖపడతారు. కాబట్టి ఇప్పుడు ఏం జరిగింది? మీరు మారు మనసు పొందితరని ఇప్పుడు నేను సంతోషించు అని చెప్పేసి అపోస్తలుడైన పౌలు చెప్తుంది మాసిదోనియా సంఘస్థులతో. మంచి మాట దేవులారా. కాబట్టి దైవ చిత్తానుసార దుఃఖం ఏం చేస్తుందంట? ఒక వ్యక్తికి రక్షణార్థమైన మారు మనసు కలుగజేస్తుందంట. మరి లోక సంబంధ దుఃఖం ఏం చేస్తుంది దేవులారా? చూడండి, దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసు కలుగజేయును. ఈ మారు మనసు దుఃఖమును పుట్టించనే పుట్టించదు. అదే కదా, ఈ మారు మనసు ఏం చేస్తుంటే దేవులారా? ఇక మరొకసారి మన దుఃఖం పుట్టించనే పుట్టించదంట. దేవునికి స్తోత్రం. అద్భుతమైన మాట. కానీ అయితే లోక సంబంధమైన దుఃఖము గుర్తుపెట్టుకోండి, అయితే లోక సంబంధమైన దుఃఖము మరణమును కలగజేయును. చూస్తారా దేవులారా? లోక సంబంధ దుఃఖం ఏం చేస్తుంది దేవులారా? ఒక వ్యక్తికి మరణాన్ని కలగజేస్తుంది. ఉదాహరణకి ఒక వ్యక్తి ఒక ఒక వ్యక్తిని చంపివేసిండు, హత్య చేసిండు. ఏం చేస్తారు? మన న్యాయాధిపతులు అతనికి శిక్ష విధిస్తారు, పదిహేను సంవత్సరాల మరి కారాగార శిక్ష. అక్కడ ఏం జరుగుతుంది? అక్కడే ఉండిపోవాలి, దేవాలతో అక్కడే ఉండి ఆ శిక్ష పొందుకోవాలి. చివరికి అతను ఎక్కడ పోతాడు? తన కుటుంబం ఏమైపోతుందో, తన బిడ్డలు ఏమైపోతారో తనకు తెలియదు. వచ్చిన తర్వాత వాళ్ళు ఉంటారో కూడా తెలియదు. అంతే కదా మనం.
అయితే చూడండి, లోక సంబంధమైన దుఃఖం ఏమవుతుందంటే దుఃఖపడతాడు, కానీ దాని పరిష్కారం లేదు దేవులారా. ఏం జరుగుతుంది చూడండి, లోక సంబంధ దుఃఖము చివరికి మరణమును కలగజేయను, పరిష్కారం ఉండనే ఉండదు దేవులారా. కాబట్టి దైవ చిత్త దుఃఖము ఒక వ్యక్తికి రక్షణార్థమైన మారుమనసు కలుగజేస్తుంది. లోక సంబంధ దుఃఖము చివరకు ఆ వ్యక్తికి మరణాన్ని కలుగజేస్తుంది దేవులారా. ఎంత అద్భుతమైన మాటలు దేవులారా. కాబట్టి మనమందరము తెలుసో తెలియకో మన వల్ల జరిగిన ప్రతి అపరాధములను, దోషములను, పాపములను ఎప్పటికప్పుడు మన దేవుని సన్నిధికి వచ్చి మనం పశ్చాత్తాపడి ఏం చేయాలి? మన మన పాపలు ఒప్పుకొని విడిచిపెడితే దేవుడు కనికరిస్తాడు. అంటే రక్షణార్థకరమైన మారు మనసు దేవుడు కలగజేస్తాడు. గుర్తుపెట్టుకోండి దేవులారా. అలా కాకుండా దేవులారా, మనం మారు మనసు పొందుకోక అలాగే ఉంటూ లోకంలో జీవిస్తూ లోకపు ఆశల్లో మనం మునిగి తేలుతూ, అంతే కదా, లోకస్తుల మాదిరిగా జీవిస్తూ ఇష్టానుసారం జీవిస్తూ దుఃఖము కొని తెచ్చుకుంటే, ఎందుకంటే పాపానికి జీతం అని చెప్పి మరణమని లేఖనాలు సెలవిస్తున్నాయి కదా. కాబట్టి అలాంటి లోక సంబంధ బాధలు పడ్డప్పుడు ఖచ్చితంగా మరణమే కొని తెచ్చుకుంటే లోక సంబంధ దుఃఖం ఏం చేస్తే చివరకు ఒక వ్యక్తికి మరణము కలుగజేస్తుంది అని మనం గ్రహించాలి దేవులారా. కాబట్టి మనమందరము దేవుని బిడ్డలుగా ఎప్పటికప్పుడు దేవునికి వచ్చి పశ్చాత్తాపడి మనం మనం కడుక్కుంటూ దేవుని దృష్టిలో నిరపరాధులుగా జీవించాలి దేవులారా. దేవుడు చూసినప్పుడు మనం చూసి ఎంతగానో సంతోషించాలి. బల నమ్మకమైన మంచి దాసుడు అని చెప్పేసి దేవుడు మన పట్ల అనే విధంగా మనము జీవించాలి దేవులారా. ఈ కొద్ది మాటలు మనందరిలో ఆ దేవాది దేవుడు నూరంతలుగా ఫలింపజేయును గాక. దేవుని కాపుదల భద్రత ఈరోజంతా మనకు తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడ, సర్వశక్తిమంతుడ, ఆశ్చర్యకరుడ, అద్భుతాలు చేస్తుంది, మరొకసారి క్లుప్త వర్తమానం ద్వారా మీరు మాతో మాట్లాడి నాతో ఏకీవించి ప్రార్థనలో ఉన్న ప్రతి బిడ్డను, ప్రతి సహోదరుడు, ప్రతి సహోదరుని మీరు జ్ఞాపకం చేసుకొని బిడ్డలు చేస్తున్న ఉద్యోగాలు, ప్రయాణాలు, పరిచర్యలు ప్రభా, చదువులో బిడ్డలకు తోడుగా ఉండమని, ప్రతి కుటుంబంలో నెమ్మది, సమాధానం అనుగ్రహించండి. సమృద్ధి, సంతోషం, ఆరోగ్యం, ఐశ్వర్యం, రక్షణ, రక్షణానందం ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని, ప్రతి కుటుంబానికి మీరు తోడే ఉండమని, ఈ జో ఈరోజంతా మీ సన్నిధి బిడ్డలకు అనుగ్రహించమని, ఇతరులకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా బిడ్డలను దీవించమని, ప్రభా నాకు కూడా మీరు తోడుగా ఉండమని, ఇంకా నన్ను మీ సేవలో బలంగా మీరు వాడుకోమని, ఈరోజంతా మీ సన్నిధి మాకు అనుగ్రహించమని, మేము వెళ్ళి ప్రతి స్థలమందు పరిశుద్ధాత్మదేవ మాకంటే మీరు ముందుకెళ్ళి మా కొరకు మార్గము సరళం చేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తూ వేడుకొంచున్నాను ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. God bless you all. God bless you.